నమస్కారం. వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ agriculture ఛానల్కి స్వాగతం. మారుతున్న వాతావరణ పరిస్థితులు, మార్కెట్ అవసరాలను విస్మరిస్తూ సంప్రదాయ సేద్యం చేయడమే రైతుల ఆర్థికాభివృద్ధికి గొడ్డలి పెట్టని ఆంధ్రప్రదేశ్ ఔషధ సుగంధ పంటల బోర్డు ప్రధాన కార్యనిర్వాహక కార్యదర్శి Yella Chandra Sekhar గారు అభిప్రాయపడ్డారు. ప్రకాశం జిల్లా శివరాంపురం రైతు అవగాహన సదస్సులో ఈ మేరకు దిశానిర్దేశం చేశారు. ప్రాంతాల వారీగా రైతులకు మంచి ఆదాయాన్నిచ్చే స్వల్పకాలిక ఔషధ సుగంధ పంటలు చాలా ఉన్నాయన్న సీఈఓ ఔత్సాహికులకు నైపుణ్య శిక్షణనిచ్చి ప్రోత్సహిస్తామన్నారు. అనంతరం రైతు సాధికార సంఘం నెలకొల్పిన నిమ్మగడ్డి ఎక్స్ట్రాక్ట్ యూనిట్ను ప్రారంభించారు. మన ఆయుర్వేద ఉత్పత్తులను దేశ విదేశాల్లో చాలా డిమాండ్ ఉందన్నారు.
మీ అంత సైంటిస్టులు ఈ భూమి మీద ఎవరు లేరు. రైతు సోదరులు అందరూ సైంటిస్టులే. ప్రతి రైతు సోదరుడు సైంటిస్టే. ప్రతి రైతు సోదరుడు మళ్ళా రైతు సోదరుడు కూడా మళ్ళా ఇంకోసారి కూడా చెప్తారు, మీరందరూ సైంటిస్టులే, శాస్త్రవేత్తలు. మీరు మీ దగ్గర ఉన్న నాలెడ్జ్ అంటే మీ దగ్గర ఉన్న జ్ఞానం ప్రపంచంలో ఏ సైంటిస్ట్ ఏ సైంటిస్ట్ ఉండదు. సో కాకపోతే ఇక్కడ చిన్న గ్యాప్ ఏమంటే, ఇక్కడ టెక్నికల్గా ల్యాబ్లో మీకు రిపోర్ట్ రెడీ చేసి ఇవన్నీ ఒక పద్ధతిగా తీసుకొచ్చి మళ్ళా రైతు సోదరులకి సపోర్ట్గా ఉన్న వాళ్ళు మాత్రమే సైంటిస్టులు, అధికారులు, అంతవరకే మేము. బట్ ఇంప్లిమెంటేషన్ ఏజెన్సీ టోటల్ మీకున్న అవగాహనలో మీరు అనునిత్యం ఆ పంట గురించి సంరక్షించే బాధ్యత, అదేవిధంగా మీరు ఎంత ఈల్డ్ రావాలని మీరు పడే తపన, ఏ క్లైమేటికల్ ఫ్యాక్టర్కి ఏ కండిషన్లో ఈ మొక్క లేదా ఈ పంట ఏ విధంగా అది సస్టైనబిలిటీ అంటే ఏ విధంగా అది స్టాండ్ అవుతుంది, ఇవన్నీ కూడా మీకు పరిపూర్ణ జ్ఞానం ఉంది. మీకున్న జ్ఞానము చాలా అపారమైన జ్ఞానం. కానీ ఏమవుతున్నారు ప్రొడక్షన్లో మీకు బై ప్రొడక్ట్స్ ఏ విధంగా చేయొచ్చు, ఇవన్నీ కూడా మేము పంపిస్తాము. అది మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. But we will support you, we will guide you. మీకు మానిటరింగ్ చేసి మీకు పోర్టల్ మీకు అండగా మేము ఉంటాం. పోర్టల్ ప్రభుత్వం డెఫినెట్గా ఉంటుంది.
మా పీజెంట్ ఎంపవర్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో పెట్టినటువంటి ఈ స్టీమ్ డిస్టిలేషన్ యూనిట్లో ఎసెన్షియల్ ఆయిల్ చేస్తూ ప్రజెంట్గా మేము నిమ్మగడ్డితో ఎసెన్షియల్ ఆయిల్స్తో మొదలుపెట్టాము. దాన్ని జెరానియంతో, సిట్రన్ లాగా అలాంటి ప్రొడక్ట్స్తో పాటు తులసి, ఈకలిప్టస్ వంటి ప్రొడక్ట్స్ని మనము ఇక్కడ ప్రాసెస్ చేయడం జరుగుతుంది. ఇవి ఎసెన్షియల్ ఆయిల్స్ కాబట్టి వీటికున్న న్యూ న్యూట్రిషనల్ క్యాపబిలిటీస్కి, హెర్బల్ ప్రాపర్టీస్ని కన్సిడర్ చేస్తుంటూ మన మార్కెటింగ్లో, న్యూట్రాసిటికల్స్లో, ఫార్మాస్యూటికల్స్లో ఇలాంటి ప్రతి చోట దీని ఉపయోగం పెరుగుతున్నది కాబట్టి దీనికి అనుగుణంగా మన వాల్యూమ్ కెపాసిటీకి అనుగుణంగా మనము మన రైతుల సహకారం తీసుకుంటూ, అట్లాగే A P aromatic and medicinal board వారి సౌజన్యంతో, కోఆపరేషన్తో, మార్కెటింగ్ వాళ్ళ సహకారం తీసుకుంటూ మేము వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్తో ముందుకు పోతూ బ్యాక్ ఎండ్లో రైతులకు స్కిల్ డెవలప్మెంట్ డెవలప్ చేసే విధంగా వాళ్ళ సహకారంతో, కోఆపరేషన్తో వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పిస్తూ, అలాగే మధ్యలో ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్ చేయడానికి కావాల్సిన స్కిల్స్ని వాళ్ళ సహకారంతో మా సొసైటీ ద్వారా మా సంస్థలో ఇట్లాంటి వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చే ఏర్పాట్లు చేస్తూ ఈ మెడిసినల్ ఎరోమేటిక్ బోర్డ్స్ని వాళ్ళ టోటల్ సౌజన్యంతో ఈ మెడిసినల్ ఎరోమేటిక్ అనే ఒక వ్యాపార సంస్థని విస్తరించాలని, వివిధ రకాలైన వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ తీసుకురావాలనే ప్రయత్నంలో భాగంగా ఇంత పెద్ద యూనిట్ పెట్టడం జరిగింది. ఈ యూనిట్కి అనుగుణంగా దీని వాల్యూ కెపాసిటీని మనం మీట్ అయ్యే అనుగుణంగా మా చుట్టుపక్కల గ్రామ రైతులని దీంట్లో అనుసంధానం చేస్తూ వాళ్ళకి ట్రైనింగ్ గీనింగ్ మా ద్వారా ఇవ్వటం జరుగుతూ దీన్ని మేము మరింత ముందుకు తీసుకుపోతాం. ఈ ప్రణాళికలో అనేక వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ వస్తాయి. ప్రజెంట్గా మేము ఫ్లోర్ క్లీనర్స్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ ఫ్లోర్ క్లీనర్స్లో టిపికల్గా ఉన్న వాల్యూ ప్రపోర్షన్ చెప్పాలంటే ఇది స్టీమ్ డిస్టిలేషన్ ద్వారా వచ్చిన డిస్టిల్డ్ వాటర్ ద్వారా తయారు చేయింది. మీకు distilled water, you know everybody that distilled water is highly purified product. ఈ ప్యూరిఫైడ్ ప్రొడక్ట్ చేయటం వల్ల మీ ఫ్లోర్స్ కానీ ఫ్లోర్ క్లీనింగ్ కానీ చాలా సాఫ్ట్గా జరుగుతుంది. సో హార్డ్ వాటర్ అనేది లేదు కాబట్టి దీని పర్ఫార్మెన్స్ కానీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరందరూ ఒకసారి ఇట్లాంటి ఉపయోగకరమైన న్యాచురల్ ప్రొడక్ట్స్ చేసిన ఈ ప్రొడక్ట్స్ని ఒకసారి వినియోగించి మా ప్రొడక్ట్స్ని ప్రమోట్ చేస్తారని, మా ప్రొడక్ట్స్ని చూసి you feel good అని అనుకుంటున్నాము. ఈ విధంగా మాకు ముందుకు పోయే ప్రణాళికలతో అనేక రకాల ప్రొడక్ట్స్తో మేము మీకు తొందరలోనే మీ ముందుకు వస్తామని తెలియజేస్తున్నాం. మీకు చాలామందికి ఈ ఎసెన్షియల్ ఆయిల్స్ గురించి తెలిసి ఉంటుంది. ప్రస్తుతం నేను నిమ్మగడ్డి గురించి, లెమన్ గ్రాస్ గురించి చెప్తాను. It is a stimulating, అంటే మీకు ఉత్తేజాన్ని కవరిచే అలాంటి కెపాసిటీ కలిగిన ఇది. సూతింగ్, చాలా రిలాక్సింగ్గా ఉండేది. అలాగే బ్యాలెన్సింగ్, మిమ్మల్ని చాలా కూల్గా ఉంచే కండిషన్స్ గల ఇలాంటి లెమన్ గ్రాస్ని కానీ మీరు వాడినట్లయితే దాంతో తయారు చేసిన ఫ్లోర్ క్లీనర్స్ కానీ, ఎయిర్ పర్ఫ్యూమ్స్ కానీ, ఎయిర్ ప్యూరిఫైర్స్ కానీ ఉపయోగించినట్లయితే మీకు it's a alternative to aroma therapy I can say. అలాంటి ప్రొడక్ట్స్ని ఇది అరోమా థెరపీగా పనికొస్తుంది, మెడిసినల్ ప్రాపర్టీస్ కలిగింది కాబట్టి మీకు ఆరోగ్యానికి, ఓవరాల్ వెల్ బీయింగ్కి బాగుంటుంది. కాబట్టి మా క్యాప్షన్ కూడా బ్రీత్ ఈజీ లివ్ హెల్తీ అనే దాంతో మేము ముందుకొచ్చాం. సో ఇది అన్ని రకాలుగా మీకు చాలా ఉపయోగం ఉంటుందని నేను తెలియజేస్తున్నాను. డిస్టిలేషన్ యూనిట్ ద్వారా వచ్చే ప్రతి ఎసెన్షియల్ ఆయిల్ని వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్గా తయారు చేయడానికి ఓ naturals Nature's Magic Herbal and Home Care Products అనే బ్రాండ్ ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ బ్రాండ్ ఈ బ్రాండ్ కింద ఆల్మోస్ట్ హెయిర్ ఆయిల్స్ వస్తాయి, పెయిన్ బాంబ్స్ వస్తాయి, పెయిన్ ఆయిల్స్ వస్తాయి, ఫ్లోర్ క్లీనర్స్ వస్తాయి, ఎయిర్ అండ్ రూమ్ స్ప్రేయర్స్ వస్తాయి, మీ కారు అట్లాంటి పెట్టుకునే చిన్న ఎయిర్ ప్యూరిఫైయర్స్, ఇలాంటివి న్యాచురల్గా ఏ కెమికల్స్ లేకుండా ప్రజారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని తయారు చేసిన అత్యంత హై క్వాలిటీ ప్రొడక్ట్స్ని మీ ముందుకు ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ ఇందులో రైతులకు భాగస్వామ్యాన్ని కల్పిస్తూ వాళ్ళకి అదనపు ఆదాయాన్ని కల్పించే మార్గాల్ని ఈ వాల్యూ అడిషన్లో, బ్రాండింగో మన సొసైటీస్ ద్వారా వీటి ద్వారా రైతులందరినీ కలుపుకుంటాం. కాబట్టి ఏ అదనపు విలువ జోడింపు ఇందులో వాల్యూ అడిషన్ చేసి మనం చేస్తున్నాం కాబట్టి మన రాష్ట్ర అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో సుగంధ ఇలాంటి మెడిసినల్ అండ్ అరోమేటిక్ ప్లాంట్స్ని డెవలప్ చేస్తూ ఆ వాళ్ళ ప్ర ప్రోత్సాహాన్ని ప్రమోట్స్ని మనం తీసుకుంటూ ఇట్లాంటి వాల్యూ అడిషన్ చేస్తూ వెనక బ్యాక్ ఎండ్లో కల్టివేషన్ చేసి ఫ్రంట్ ఎండ్లో వాల్యూ అడిషన్ చేసి మనం కానీ వినియోగదారులకు అందించగలిగితే రైతుకి ఆదాయం పెరుగుతుంది, ఎజ్యూర్డ్ ఇన్కమ్ వస్తుంది. కాబట్టి మనము సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ సహకారాన్ని కంటిన్యూస్గా తీసుకుంటూ దీన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా మనం ప్రణాళికలు రచిస్తూ నెక్స్ట్ వన్ ఇయర్లో దీన్ని చాలా చాలా ముందుకు తీసుకెళ్లేటట్టు అనేక ప్రొడక్ట్స్ని, న్యాచురల్ ప్రొడక్ట్స్ని మార్కెట్కి ఇంట్రడ్యూస్ చేసే విధంగా మనం వర్కౌట్ చేసేటట్టు ప్రణాళికలు చేద్దాం. ఇందులో రైతులందరినీ భాగస్వాములు చేసుకుంటూ మేము ముందుకు వెళ్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.